ఏపీలో కూటమి సర్కార్ కొలువు తీరాక తొలిసారి కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యాల్ని గుర్తు చేస్తూ ఉన్నత అధికారులకు దిశానిర్దేశం చేశారు. వెలగపూడి సచివాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో 5 ఏళ్లలో ఎదురైన ఇబ్బందులు, వాటి నుంచి బయటపడిన తీరుని సీఎం గుర్తు చేశారు. దీంతో పాటు తాను మారానని మరోసారి బ్యూరోక్రాట్లకు చెప్పుకొచ్చారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వం ఒక్క కలెక్టర్ల సదస్సు కూడా నిర్వహించలేదని చంద్రబాబు గుర్తు చేశారు. దీన్ని బట్టి ఆ పాలన ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఇకపై 3 నెలలకోసారి కలెక్టర్ల భేటీ నిర్వహిస్తామన్నారు. అయితే అది గంటల తరబడి ఉండదని కలెక్టర్లకు తెలిపారు. అలాగే తన పనితీరును కూడా మదింపు చేసుకుంటానన్నారు. తద్వారా ఎవరూ మదింపునకు అతీతం కాదని చెప్పేశారు. ఇప్పటికే చంద్రబాబు అంటే అధికారులకు గుర్తుకొచ్చే సుదీర్ఘ సమీక్షలు, ప్రసంగాలకి చెక్ పెట్టేందుకు ముఖ్యమంత్రి సిద్ధమైనట్లుగా తాజా వ్యాఖ్యలు మరోసారి నిరూపించాయి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, ఈరోజు ఏదైతే ఏపీ సచివాలయంలో కలెక్టర్లకు సంబంధించినటువంటి మీటింగ్ అయితే జరిగింది. అన్ని జిల్లాలకు సంబంధించి అంటే 26 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, అదేవిధంగా కూడా హెచ్ఓడీలు, మంత్రులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది 5వ బ్లాక్లో ఉన్నటువంటి ఈ కాన్ఫరెన్స్ హాల్లో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినటువంటి క్రమంలో కూడా చంద్రబాబు నాయుడు అయితే మాత్రం పూర్తిగా కూడా అక్కడికి వాళ్ళందరికీ కూడా వచ్చినటువంటి సందర్భంలో దశ దిశ నిర్దేశం చేసే పనులు అయితే పడ్డారు. అదేవిధంగా కూడా రాష్ట్రానికి సంబంధించి ఈ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏంటి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వటం అనేది జరిగింది. ప్రధానంగా కూడా ఎంతో నమ్మకంతో ప్రజలు తమకు అత్యధిక మెజార్టీతో గతంలో 40 సంవత్సరాల్లో తను చూడనటువంటి విజయాన్ని తనకు అందించారు. అందించినటువంటి సందర్భంలో వాళ్ళ రుణం తీర్చుకునేందుకు, వాళ్ళని గెలిపించేందుకు, ప్రజలు గెలవటానికే మమ్మల్ని గెలిపించాలని అడిగాము. ఆ విధంగానే ప్రజలైతే మాత్రం ఓట్లు వేయటం జరిగింది. వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా ఏదైతే రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం పూర్తి స్థాయిలో కూడా విధ్వంసానికి గురైనది గత 5 సంవత్సరాల నుంచి. ఈ విధ్వంసానికి గురైనటువంటి సందర్భంలో తిరిగి పునర్నిర్మించాల్సిన బాధ్యత తమ మీద ఉంది అని ఆయన తెలియజేశాడు. అదేవిధంగా ప్రధానంగా కూడా ఏదైతే కలెక్టర్లకు సంబంధించినటువంటి సమావేశం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం మొట్టమొదటిసారి గత ఈ కలెక్టర్ సమావేశాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజా సంబంధించినటువంటి దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత దాన్ని విధ్వంసం చేశారు. ప్రజావేదికను కూల్చడం కూడా జరిగింది. ఆ పాలన విధ్వంసంతో స్టార్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 5 సంవత్సరాలు విధ్వంసం జరిగిందని తెలియజేస్తూ తమ పాలన అలా ఉండదని, ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే ఈ కలెక్టర్ల సమావేశం ఉందో, ఈ కలెక్టర్ సమావేశం రాష్ట్ర వికాసానికి తోడ్పడే విధంగా ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నామని చెప్పి ఆయన అయితే తెలియజేశాడు. గతంలో తన దగ్గర అంటే 95 నుంచి తాను తన పాలన ఎలా ఉందో అందరికీ తెలుసని, 95 నుంచి తన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్బీఐకి గవర్నర్లుగా పనిచేశారు. అదేవిధంగా కూడా వరల్డ్ బ్యాంక్కి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఆర్బీఐకి సంబంధించి వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా వరల్డ్ బ్యాంక్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏపీకి సంబంధించినటువంటి IAS officers, civil service officers అంటే మాత్రం ఒక చిన్న చూపు అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ దేశంలో కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా గత ప్రభుత్వం ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి ప్రతిష్టను ఏ విధంగా దెబ్బతీశారు అనే దాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. అదేవిధంగా కూడా ఇక నుంచి కలెక్టర్లకు సంబంధించి కలెక్టర్లతో ప్రతిసారి కూడా అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఒకరికొకరు చర్చించుకోవటమే కాకుండా మరింతగా కూడా ముందుకు ఎలా వెళ్ళాలి అనే దాని మీద ఒక చర్చ నడవటంతో ఒక సమీక్ష ద్వారా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందని ఆయన తెలియజేశారు. అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్లకు అయితే తాను గతంలో అందించిన పాలన ఏ విధంగా ఉంటుందో తెలుసని ఆయన ఒకసారి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ రాబోయే 5 సంవత్సరాలకు సంబంధించి తన పాలన కూడా చాలా ట్రాన్స్పరసీగా ఉంటుంది అని గంటల గంటల తరబడి రివ్యూస్ కూడా ఉండవని చెప్పి ఆయన తెలియజేశాడు. ఏదైనా సరే స్ట్రైట్ టు పాయింట్ మనకు కావాల్సింది, అదేవిధంగా కూడా ప్రజలు కోరుకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలకు సంబంధించి ముఖ్యంగా కూడా అభివృద్ధి ఏదైతే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నామో సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా కూడా వాళ్ళకి అభివృద్ధిని కూడా చూపించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన తెలియజేశాడు. అదేవిధంగా కూడా సూపర్ 6కి సంబంధించిన హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఏ విధంగా నెరవేరుతున్నాయి ఏంటి అనే దాని మీద కూడా సమీక్షించాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలోకి సంబంధించి పెద్ద ఎత్తున కూడా తప్పుడు వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ సివిల్ సర్వీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సోషల్ మీడియాని ఒక నిజాయితీతో కూడినటువంటి వ్యవస్థగా రూపొందించాలంటే అలా ఏదైతే ఫేక్ వార్తలు వస్తాయో ఫేక్ వార్తలు వచ్చినప్పుడు వెంటనే కూడా ఆ సోషల్ మీడియా ద్వారా ఖండనిచ్చేటువంటి పరిస్థితి కనుక ఉన్నట్లయితే మాత్రం ఈ ఏదైతే ఈ వార్తలు వస్తున్నాయో ఈ వచ్చేటువంటి ఫేక్ వార్తలకి చెక్కుపెట్టేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన అయితే తెలియజేశాడు. అదేవిధంగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు తాము వల్ల ఒక్కటే కాదు, మంత్రులు అదేవిధంగా కూడా తాను పూనుకున్నంత మాత్రమే కాదు, సివిల్ సర్వీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా సహకరించినప్పుడే రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తామని ఆయన తెలియజేసిన పరిస్థితి అయితే కనపడింది. అదేవిధంగా కూడా గత ప్రభుత్వం అయితే మాత్రం ఐఏఎస్ ఆఫీసర్ని ఐపీఎస్ ఆఫీసర్ని ఒక రకమైన బ్లాక్మెయిల్ చేయడం ద్వారా వాళ్ళల్లో ఉన్నటువంటి ఉత్తేజాన్ని కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని మొత్తాన్ని కూడా దెబ్బతీసినటువంటి పరిస్థితి ఉండటం మూలాన ఐఏఎస్ ఆఫీసర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు ఏమి చేయలేని స్థితిలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే గత ప్రభుత్వంలో ఉంది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఎవరైనా సరే నేను తప్పు చేసినా కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. మేము తీసుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా వెంటనే ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగేటువంటి సమీక్షలో చెప్పినట్లయితే మాత్రం దాన్ని రెక్టిఫై చేసుకునే పరిస్థితి ఉంటుంది ఆయన తెలియజేశాడు. అదేవిధంగా కూడా ఇక్కడి నుంచి పాలన అనేది మాత్రం ఇక ఖచ్చితంగా కూడా ఏదైతే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అదేవిధంగా కూడా ఎవరైతే పేద వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ సంక్షేమ లక్ష్యంగా, యువతకు సంబంధించి వాళ్ళకి ఉద్యోగ కల్పన లక్ష్యంగా కూడా ముందుకు సాగుతుందని ఆయన అయితే తెలియజేశారు.
Right, thank you Ravikrishna.